శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణుడు అర్జునునకు ఇలా చెప్పాడు. నాలుగు ఆశ్రమాలకు సంబంధించిన కర్తవ్యమునకు ధర్మమునకు హాని కలిగినప్పుడు, అట్లే వేదోక్త ధర్మమునకు విరుద్ధమైన అధర్మము పెల్లుబికినప్పుడు నా సంకల్పము చేతనే నేను అవతరిస్తాను అని క్రిందటి భాగంలో తెలియచేశాడు. జన్మ ప్రయోజనమాహ. అట్లే శ్రీకృష్ణ పరమాత్మ తన అవతార ప్రయోజనమును ఇట్లు తెలుపుచున్నారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సజ్జనులను రక్షించి దుర్మార్గులను శిక్షించి వేదోక్తమైన ధర్మమును పునఃప్రతిష్ఠించుటకై ప్రతి యుగమున నేను అవతరింతును. సజ్జనులనగా వేదమునందు కర్తవ్యములుగా పేర్కొన్న ధర్మములను అనుష్ఠించు వైష్ణవాగ్రేశ్వరులు. నా యొక్క నామస్వరూపము, కర్మస్వరూపము, వాక్కును మనస్సును కూడా గోచరం కానందువలన వారు నన్ను ఆశ్రయించి నా దర్శనము కానిచో ఆత్మధారణ పోషణాది సుఖము లేదని భావింతురు. అట్లే నా దర్శనము లేని క్షణకాలమును 1000 కల్పముల వలె తలచెదరు. వారు నన్ను చూడకపోయినచో హార్తితో బాధపడుచు చిక్కి శిథిలమైన అవయవములతో ఉందురని తలచి వారికి నా స్వరూపమును లీలలను చూపుచూ వారితో మాట్లాడుచూ వారికి రక్షణ కల్పింతును. అట్లే ఆ సజ్జనులను ద్వేషించు దుర్మార్గులను నాశనము చేయుట కొరకు క్షీణించిపోవుచున్న నా యొక్క ఆరాధనా రూపమైన వైదిక ధర్మాన్ని ఆరాధ్య స్వరూప ప్రదర్శన ద్వారా ధర్మాన్ని స్థాపించుటకు ప్రతి యుగమందు అవతరించుచున్నాను. ఇచట కృత త్రేతాది యుగములను భేదము కూడా నాకు లేదు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. అర్జున, నా అవతారములు నేను చేయు క్రియలన్నీ దివ్యమైనవని చక్కగా ఎరిగినవాడు మరణించిన తరువాత పునర్జన్మ పొందక నన్ను పొందును. భగవంతునకు కర్మ వల్ల ఏర్పడునది, హేయమైనది, త్రిగుణాత్మికము అయిన జన్మ లేదు. అతడు సర్వేశ్వరత్వ, సర్వజ్ఞత్వ, సత్య సంకల్పాది సమస్త కళ్యాణ గుణగణములు కలవాడు.
అతడు సజ్జనులను రక్షించుటకు అతనిని ఆశ్రయించు వారి కొరకు అవతరించును. దివ్యమైనవి, అప్రాకృతమైనవి, అసాధారణమైనవి ఆ పరమాత్మ యొక్క అవతారములు, అతని లీలలు. వీటిని చక్కగా తెలిసిన వానికి మరణానంతరము పునర్జన్మ కలుగదు. పైగా అతడు పరమాత్మను చేరుకొనును. పరమాత్మ యొక్క దివ్యావతారము, దివ్యలీలల యథార్థ స్వరూపము తెలిసినందువలన అతనిని ఆశ్రయింపకుండా చేయు సమస్త పాపములు నశించును. అందువలన ఈ జన్మయందే పూర్వము చెప్పినట్లు నన్ను ఆశ్రయించి నన్నే ధ్యానించుచు నాకు మిక్కిలి ప్రియమైన వాడై చివరకు నన్నే పొందును. వీతరాగభయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బాహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. రాగము, భయము, కోపము లేక నన్నే ధ్యానించుచు నన్నే ఆశ్రయించువారు జ్ఞానమనే తపస్సు చేత పునీతులై మద్భావమును పొందుదురు. నా యొక్క అవతారములు, లీలల తత్వము నెరుగుట అను తపస్సు చేత పవిత్రులైన వారు జ్ఞానవంతులలో శ్రేష్ఠులకే ధీరులు. పరమాత్మ యొక్క అవతార తత్వము తెలియునని వేదములు కూడా తెలుపుచున్నవి. నేను దేవతలు, మానవులు మొదలైన రూపములతో భూమిపై అవతరించి నన్ను ఆశ్రయింపవలెనని కోరువారిని మాత్రమే రక్షింతును అని కాదు. ఇంకనూ అర్జున, నన్ను ఏ విధముగా ఆశ్రయిస్తే వారిని ఆ విధముగానే అనుగ్రహించెదను. మానవులందరూ అన్ని విధములుగా నా మార్గమునే అనుసరింతురు. నన్ను సేవింపవలెనని కోరుకొనువారు తమ తమ కోరికలను అనుసరించి రూపమును కల్పించుకుని సేవించినచో వారికి వారు వారు కోరుకున్న రూపమునే చూపింతును. నా స్వభావము యోగులకు కూడా వాఙ్మానస గోచరము కాదు. కానీ నన్ను సేవింపవలెనని కోరుకొనువారు తాము కోరుకొన్నట్లే తమ ఇంద్రియములచే నా స్వభావమును అనుభవించి ప్రవర్తింతురు.
ఈ విషయమును పూర్తి చేయుచు కర్మయోగము జ్ఞానరూపముగా ఎట్లు మారునో అను విషయమును చెప్పబోవుచున్నాడు. కానీ అట్టి కర్మయోగులు చాలా దుర్లభముగా లభింతురని కూడా చెప్పుచున్నారు. సామాన్య మానవులు తాము చేయు కర్మలు ఫలములనివ్వవలెనని ఇంద్రాది దేవతలను పూజింతురు. కాన వారికి ఆశించిన కర్మఫలము వెంటనే లభించదు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజ.